మూడుముళ్ల బంధం Part-fifteen. Hi friends, ఈ ఛానల్లో కనులు చేసిన మాయ అనే స్టోరీ కూడా రన్ అవుతుంది. ప్లీజ్ ఒకసారి ఆ స్టోరీని కూడా ఫాలో అవ్వండి. చూసిన ప్రతి ఒక్కరూ స్టోరీ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. రిత్విక్ ఫోన్ రింగ్ అవ్వడం వలన రిత్విక్ ఫోన్ లిఫ్ట్ చేసి అవతలి వ్యక్తి చెప్పింది విని ఫోన్ వదిలేస్తాడు. ఒక క్షణం రిత్విక్ షాక్లో ఉండిపోతాడు. తర్వాత షాక్ నుండి తేరుకొని త్వర త్వరగా కింద పడిన ఫోన్ని తీసుకుని నెమ్మదిగా హలో అని అంటాడు. అవతలి వ్యక్తి రిత్విక్ సార్ లైన్లో ఉన్నారా అని అడుగుతాడు. ఉన్నాను ప్రశాంత్, నువ్వు ఇందాక ఏదో చెప్పావు, నాకు సరిగ్గా అర్థమవ్వలేదు అని తను విన్నది అబద్ధం అవ్వాలని మళ్ళీ అడుగుతాడు. అప్పుడు ప్రశాంత్, సార్ అరుణ్ సార్కి మార్నింగ్ హార్ట్ అటాక్ వచ్చింది, హాస్పిటల్లో జాయిన్ చేశాము అని అనగానే రిత్విక్ కళ్ళ వెంట నీళ్లు కారిపోతూ ఉంటాయి. వెంటనే రిత్విక్కి వాళ్ళ అమ్మ గుర్తుకు వచ్చి అమ్మ ఎలా ఉంది, ఒకసారి తనకి ఫోన్ ఇవ్వు అని అడుగుతాడు. ప్రశాంత్ ఫోన్ తీసుకువెళ్ళి రిత్విక్ వాళ్ళ అమ్మకు ఇస్తాడు. రిత్విక్ వాళ్ళ అమ్మ ఫోన్ తీసుకుని, కన్నా త్వరగా వచ్చేరా, నాకు చాలా భయంగా ఉంది అని ఏడుస్తూ మాట్లాడుతుంటే రిత్విక్కి చాలా బాధగా అనిపిస్తుంది. తను బాధను వాళ్ళ అమ్మకి తెలియనివ్వకుండా అసలు ఏం జరిగింది చెప్పమ్మా అని అంటాడు. అప్పుడు రిత్విక్ వాళ్ళమ్మ ఒక వన్ వీక్ నుండి హార్ట్ దగ్గర పెయిన్ వస్తుంది అని చెబుతున్నారు. సడన్గా టిఫిన్ చేస్తూ గుండె దగ్గర నొప్పిగా ఉందని చెప్పి కింద పడిపోయారా, వెంటనే మన హాస్పిటల్లోనే జాయిన్ చేశాము, నువ్వు త్వరగా వచ్చే కన్నయ్య, నాకు చాలా భయంగా ఉంది, డాక్టర్స్ నలభై ఎనిమిది గంటలు దాటితే కానీ ఏమీ చెప్పలేమని అంటున్నారు, సీరియస్గా ఉంది అంటున్నారు అని ఏడుస్తూ చెబుతుంది. వెంటనే రిత్విక్, అమ్మ నువ్వు కంగారు పడకు, డాడీకి ఏమీ జరగదు, మళ్ళీ డాడీ నార్మల్గా మన కళ్ళ ముందు తిరుగుతారు, నేను వెంటనే బయలుదేరుతున్నాను అని చెప్పి పక్కనే ఉన్న పియ్యకి ఫోన్ ఇమ్మంటాడు. ప్రశాంత్ ఫోన్ తీసుకుని తన పేరు మీద లండన్కి టికెట్స్ బుక్ చేయమని చెబుతాడు. ప్రశాంత్ సరే అని చెప్పి టికెట్స్ బుక్ చేసి మీకు మెయిల్కి సెండ్ చేస్తానని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. రిత్విక్ అక్కడే కింద పడిపోయి మోకాళ్ల మీద కూర్చుని వాళ్ళ డాడీని తలుచుకుని ఏడుస్తాడు. ఇదంతా విక్రమాదిత్య పక్క నుండి గమనిస్తూనే ఉంటాడు. రిత్విక్ ఏడుస్తుంటే ఒక క్షణం విక్రమాదిత్యకు బాధగా అనిపిస్తుంది. తనకి రిత్విక్ ఫోన్లో మాట్లాడడం అర్థమైంది వాళ్ళ డాడీకి సీరియస్గా ఉందని. అందుకే ఇప్పుడు రిత్విక్ లండన్ వెళ్తున్నాడని తెలుసుకున్న విక్రమాదిత్యకు ఒక పక్కన ఎందుకో సంతోషంగా కూడా అనిపిస్తుంది. మళ్ళీ వెంటనే విక్రమాదిత్య ఫేస్ సీరియస్గా అయ్యి, ఈరోజు ఎలా అయినా నీ నుండి నిజం రప్పిద్దామని అనుకున్నాను, కానీ నువ్వు ఈ పరిస్థితుల్లో ఉంటే నేను ఏమీ మాట్లాడలేను. కంగారు పడకు, ఆ రోజు త్వరలోనే వస్తుంది అని తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటాడు. చాలాసేపు రిత్విక్ అలాగే వాళ్ళ ఫాదర్ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. కొంత సమయం తర్వాత రిత్విక్కి సడన్గా వైష్ణవి గుర్తుకొస్తుంది. వైష్ణవి గుర్తుకు రాగానే వెంటనే లేచి నుంచుని, ఇక్కడ వైష్ణవిని ఒంటరిగా వదిలి నేను అంత దూరం ఎలా వెళ్ళాలి? కానీ నేను వెళ్ళకపోతే అక్కడమ్మ చాలా బాధపడుతుంది. ఈ సమయంలో అమ్మకి నా సపోర్ట్ చాలా అవసరం. అలాగే డాడీకి ఏమీ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాపై ఉంది. కానీ వైష్ణవి గురించి ఎలాగా అని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. వైష్ణవికి తన గురించి ఇప్పటి వరకు ఏమీ చెప్పలేదు. ఇప్పుడు వైష్ణవికి ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు అని ఒక పక్కన బాధపడుతూ ఉంటే, వైష్ణవిని ఒంటరిగా ఎలా వదిలి వెళ్ళాలా అని మరో పక్క బాధపడుతూ నెమ్మదిగా లేచి వైష్ణవి గదివైపు అడుగులు వేస్తాడు. రిత్విక్ వెళ్ళేటప్పటికి వైష్ణవికి నెమ్మదిగా మెలకువ వస్తూ ఉంటుంది. రిత్విక్ వైష్ణవి దగ్గరికి వెళ్ళి నుంచుని వైష్ణవిని చూస్తూ ఉంటాడు. వైష్ణవి కళ్ళు తెరిచి చుట్టూ చూసిన తర్వాత రిత్విక్ వైపే చూస్తుంది. రిత్విక్ వైష్ణవిని ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతాడు. బాగుంది అని సమాధానమిస్తుంది. అప్పుడు రిత్విక్ వైష్ణవితో, వైషు, నాకు చక్రి అనే ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు. తనకి యాక్సిడెంట్ అయింది, చాలా సీరియస్గా ఉందంట. తనకు కూడా ఎవరూ లేరు, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని చెబుతాడు. కానీ మనసులో రిత్విక్ వైష్ణవికి అబద్ధం చెప్పుతున్నందుకు బాధపడుతూ ఉంటాడు. లండన్ నుంచి వచ్చిన తర్వాత ఎలాగైనా వైష్ణవికి తన గురించి నిజం చెప్పాలని అనుకుంటూ ఉంటాడు. రిత్విక్ అలా చెప్పగానే, సరే రిత్విక్, నువ్వు జాగ్రత్తగా వెళ్ళిరా, నా గురించి ఎక్కువగా ఆలోచించకు, ఇప్పుడు నాకు బాగానే ఉంది, కాల్ చేస్తూ ఉంటాను అని అంటుంది వైష్ణవి. సరే వైషు, నేను రావడానికి టైం పట్టొచ్చు, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి అక్కడి నుండి చాలా స్పీడ్గా తన ఫ్లాట్కి పాస్పోర్ట్ వీసా తీసుకోవడానికి వెళ్ళిపోతాడు. ఇక రిత్విక్ వైష్ణవితో మాట్లాడుతున్నంతసేపు విక్రమాదిత్య బయటే ఉండి రిత్విక్ వైష్ణవికి చెప్పేదంతా వింటూ ఉంటాడు. ఇక్కడ విక్రమాదిత్యకు ఒకటి అర్థమైంది, రిత్విక్ గురించి వైష్ణవికి ఏమీ తెలియదని. రిత్విక్ చెప్పడం పూర్తయిన తర్వాత బయటకు వచ్చేటప్పటికి విక్రమాదిత్య సైడ్కి తప్పుకుని ఉంటాడు. రిత్విక్ని ఫాలో చేయమని విక్రమాదిత్య తన మనిషికి చెబుతాడు. రిత్విక్ తన ఫ్లాట్కి వెళ్ళి పాస్పోర్ట్ వీసా తీసుకుని ఎయిర్పోర్ట్కి బయలుదేరుతాడు. ఇక విక్రమ్ మరియు వైష్ణవి ఏం చేస్తున్నారో చూద్దాం. రిత్విక్ హాస్పిటల్ నుండి వెళ్ళిపోయిన తర్వాత విక్రమాదిత్య డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి వైష్ణవిని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారని అడుగుతాడు. దానికి డాక్టర్ నేను ఒకసారి చెక్ చేసి చెబుతాను పదండి అని చెప్పి విక్రమాదిత్యతో కలిసి వైష్ణవి దగ్గరికి వస్తుంది.
డాక్టర్తో వస్తున్న విక్రమ్ను చూసి వైష్ణవి ఆశ్చర్యపోతుంది. కానీ డాక్టర్ ఉండడం వలన వైష్ణవి ఏమీ మాట్లాడదు. డాక్టర్ వైష్ణవిని ఒకసారి చెక్ చేసి ప్రాబ్లం ఏమీ లేదు, కొంచెం ఫుడ్ టైంకి సరిగ్గా తీసుకో అని చెప్పి బిల్ పే చేసి డిశ్చార్జ్ అవ్వచ్చు అని చెప్తుంది. ఓకే డాక్టర్, thank you అని చెప్పి విక్రమాదిత్య బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి బిల్ పే చేస్తాడు. తర్వాత వైష్ణవి దగ్గరికి వస్తాడు. రూమ్లో వైష్ణవి మరియు విక్రమ్ మాత్రమే ఉంటారు. వైష్ణవి విక్రమ్ను చూసి మీరేంటి సార్ ఇలా వచ్చారు అని అడుగుతుంది. నా పియ్యకి హెల్త్ బాగోకపోతే చూడ్డానికి కూడా రాకూడదా అని అంటాడు విక్రమ్. అసలు ఆ మాట విక్రమ్ నుండి అస్సలు ఊహించలేదు వైష్ణవి. మళ్ళీ తేరుకొని నేను రేపటి నుండి మాత్రమే మీ పియ్యేని అని అంటుంది. దానికి విక్రమ్, నువ్వు ఎప్పుడైతే అగ్రిమెంట్ మీద సైన్ చేశావో అప్పటి నుండి నాకు పియ్యగా ఉన్నావు అని వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి మనసులో ఈయనేంటి ఇలా చూస్తున్నాడు అని కొంచెం తడబడుతూ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. సరే వెళ్దాం ఇంక పద అని అంటాడు విక్రమ్. ఎక్కడికి వెళ్ళేది అని అడుగుతుంది వైష్ణవి భయంగా, ఆఫీస్ కానీ రమ్మంటాడేమో అని. అప్పటికే నైన్ అవుతుంది. ఈ టైంలో ఎక్కడికి రమ్మంటాను, ఆఫీస్కి కాదు ఇంటికి అని అంటాడు. మీ ఇంటికి నేనెందుకు వస్తాను అని అంటుంది వైష్ణవి. నేను రమ్మంది మా ఇంటికి కాదు మీ ఇంటికి, నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్తాను అని అంటాడు. వైష్ణవికి విక్రమ్ అంత సున్నితంగా మాట్లాడుతుంటే షాక్ మీద షాక్ తగులుతున్నట్లు అనిపిస్తుంది. వైష్ణవి మనసులో అసలు ఇప్పటి వరకు చూసిన విక్రమ్ వేరు, ఇప్పుడు చూస్తున్న విక్రమ్ వేరు. ఇతను నాతో ఇంత నెమ్మదిగా సున్నితంగా మాట్లాడుతున్నాడేంటి? నేను కనిపిస్తేనే నన్ను ఏదో ఒకటి అంటూ తన మాటలతో చేష్టలతో బాధ పెడుతూ ఉంటాడు. అలాంటిది అసలు ఏమీ జరగని వాడిలా ఇంత ప్రశాంతంగా నాతో ఎలా మాట్లాడుతున్నాడు అని మనసులో అనుకుంటుంది వైష్ణవి. ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే ఇక్కడే నైట్ అవుతుంది, వస్తావా వెళ్దాం అని అంటాడు విక్రమ్. ఇక మన వైషు పాపకైతే ఏం మాట్లాడాలో అర్థం కాక బెడ్ మీద నుండి లేచి నుంచుని ఉంటుంది. విక్రమ్ ముందుకు నడుస్తూ ఉంటే విక్రమ్ని ఫాలో అవుతూ ఉంటుంది. వైష్ణవి విక్రమ్ వెనుక నడుస్తూ బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి బిల్ గురించి అడుగుతుంది. రిసెప్షనిస్ట్ ఆల్రెడీ బిల్ పేమెంట్ చేశారు అని చెబుతుంది. వైష్ణవి ఒకవేళ రిత్విక్ చేశాడేమో అని అనుకుంటుంది. అప్పుడు వైష్ణవి రిసెప్షన్లో ఉన్న అమ్మాయితో మార్నింగ్ నన్ను జాయిన్ చేసిన పర్సన్ బిల్ పేమెంట్ చేశారా అని అడుగుతుంది. లేదు మేడం అని మీ పక్కనే ఉన్న సార్ బిల్ పేమెంట్ చేశారు అని కొంచెం వైష్ణవికి దూరంగా ఉన్న విక్రమాదిత్యను చూసి చెబుతుంది. విక్రమ్ బిల్ పేమెంట్ చేశాడు అనగానే వైష్ణవి మళ్ళీ షాక్ అవుతుంది. ఇలాంటి షాక్లు వైష్ణవికి ఇంకెన్ని తగులుతాయో ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. విక్రమ్ మరియు వైషు జర్నీ బిగిన్స్. ఒక్క వీడియో చూసిన ప్రతి ఒక్కరూ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.